హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. Rythu Bharosa తొలి విడత డబ్బులు అనేది రైతుల ఖాతాలో జమవుతున్నాయండి. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం హామీ ఇచ్చింది కదా, హామీ మేరకు అందరి అకౌంట్లో అయితే డబ్బులు అనేది కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్థిక శాఖకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. గతంలో rythubandhu ఎలాంటి రూల్స్ అనేది లేదు. దానివల్ల డబ్బులు అనేది ఏదైతే ఎకరాల విస్తీర్ణం ఎక్కువగా ఉన్న వారికి ఎక్కువ డబ్బులు పడేదని, కానీ తాము అధికారంలో వచ్చిన వెంటనే చిన్న సన్నకారు రైతులను ఆదుకుంటామని, ఇందుకు సంబంధించి rythu Bharosa ఈ నెల ఇరవై ఆరు తారీఖున నాలుగు పథకాలతో పాటు రైతు భరోసాను ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రారంభించిన విషయం అందరికీ తెలిసిందే. అయితే దాని తర్వాత ప్రభుత్వం చెప్పినట్లుగానే రెండు నుంచి మూడు నాలుగు రోజుల వరకు జనవరి మాసంలో పడిన తర్వాత ఫిబ్రవరి మాసంలో కూడా కొంతమందికి డబ్బులు అనేది అకౌంట్లో వచ్చాయని, తాజాగా ఇందుకు సంబంధించి ఇంకా డబ్బులు అనేది రాలేదని చెప్పి చాలా మంది గ్రామ స్థాయిలో భూమి పొలం ఉండి వ్యవసాయం చేస్తున్న వారు తీవ్ర మండిపడడంతో దీనిపైన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గుడ్డు చెప్పడం జరిగింది అనమాట. మీ అందరి అకౌంట్ లో అయితే డబ్బులు అనేది జమ అవుతున్నాయని. ఇందుకు సంబంధించి తెలంగాణలో మీ అకౌంట్ లో ఒకసారి వెరిఫికేషన్ కూడా చేసుకోండి. అంటే అకౌంట్ లో డబ్బులు అనేది చాలా మందికి పడ్డట్టు కొంతమంది చెప్తున్నారు. నిన్న కొంతమందికి డబ్బులు పడ్డాయట. ఈ రోజు కూడా చాలా మంది అడుగుతున్నారు, అన్న ఈ రోజు ఏమైనా పడే అవకాశాలు ఉందా, ఇప్పటి వరకు rythu Bharosa సంబంధించి ఎన్ని ఎకరాల వరకు జమ అయింది, ఏంటి rythu Bharosa ఉన్నటువంటి కొత్త మార్పులు ఏంటి, గతంలో ప్రభుత్వం అనేది ఎకరాల వారీగా వేసేది, కానీ ఈసారి గ్రామాల వారీగా రిలీజ్ చేస్తామని చెప్పి ప్రభుత్వం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అందరి అకౌంట్ లో పడే ఛాన్స్ ఉంది. దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా అర్థమవుతుందండి. మరోసారి నా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. పంట పెట్టుబడి సాయం రైతులకు సంబంధించి ఇందుకు సంబంధించి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన చేశారనమాట. సో ఒక ఎకరం సాగు వరకు ఉన్న భూములకు ముందుగా ఇవ్వనున్నట్లయితే చెప్పారనమాట. ఇందులో దాదాపు మొత్తం పదిహేడు పాయింట్ సున్నా మూడు లక్షలకు ఒకే రోజులో రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది జమ చేయడం జరిగిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే మీ అంటే గతంలో ఏం చేశారంటే ఒకే రోజు కేవలం మండలానికి ఒక గ్రామానికి చొప్పున మాత్రమే పంట పెట్టుబడి సాయం నిధులు అయితే జమ చేశారు. మిగతా గ్రామాల్లో రైతులు rythu Bharosa నిధులు రాలేదు, వారైతే తీవ్ర ఇబ్బంది పడడంతో ఇక పూర్తి స్థాయిలో నిన్న నుంచే డబ్బులు అనేది రైతుల ఖాతాలో అయితే పదివేల రూపాయలకు గతంలో ఏదైతే rythubandhu వేశారు కదా, ఈసారి పన్నెండు వేల రూపాయలు అంటే రెండు విడతలు కలుపుకుంటే పన్నెండు వేలు ఆరు వేల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేస్తున్నారనమాట. ఇక ప్రతి ఏడాది కూడా rythu Bharosa కింద రెండుసార్లు పంట పెట్టుబడి సాయం అయితే అందుతుందని ఇక ప్రభుత్వం ఈ స్కీమ్కు సంబంధించి తెలంగాణలో ఏటా ఇరవై వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేయనుంది. సో మొత్తం మీద అయితే రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది ఎదురు చూస్తున్నట్లుగానే rythu Bharosa సంబంధించిన డబ్బులు అనేది నిలిచిపోయిన డబ్బులు ఇప్పటి వరకు దాదాపు ఒక వెయ్యి నూట ఇరవై ఆరు కోట్ల రూపాయలు జమ అయినట్లు కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వెల్లడించడం జరిగింది. అంటే పూర్తి స్థాయిలో ప్రభుత్వం చెప్పినట్లుగానే రైతులకు ఆనందం కలిగించేందుకు rythu Bharosa తీసుకొచ్చామని, ఎవరు కూడా కంగారు పడిన అవసరం లేదని ప్రభుత్వం చెప్పిందనమాట.
ఇక రైతు భరోసా కింద జనవరి ఇరవై ఆరు నుంచే ఇరవై ఒక్క లక్షల నలభై ఐదు వేల మూడు వందల ముప్పై మందికి ఒక వెయ్యి నూట ఇరవై ఆరు కోట్ల రూపాయలు ప్రభుత్వం అనేది రైతుల ఖాతాల్లో నేరుగా జమ చేసిందని. సో ఇక ప్రభుత్వం ఇప్పటి వరకు ఆరు వేల వరకు ఏదైతే లబ్ధి అనేది రైతుల ఖాతాలో జమ చేశారని, ఇక రెండు ఎకరాలు మూడు ఎకరాల రైతులకు కూడా నిధులు అనేది జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఈ పథకానికి సంబంధించి చాలా మందికి చాలా అభ్యంతరాలు అంటే డౌట్స్ అయితే ఉన్నాయి. ఎన్నికల కోడ్ వచ్చింది కదా, మరి రైతులకు నిజంగానే వాస్తవం డబ్బులు పడుతున్నాయా లేదా అని అడుగుతున్నారు. మీకు ఒక ఎకరం లోపు డబ్బులు కనుక ఖచ్చితంగా పడతాయండి. ఆల్రెడీ ప్రభుత్వం లెక్కలతో సహా చూపించింది కాబట్టి మీ ఫోన్లోకి మెసేజ్లు కూడా వస్తాయి. ఒక ఎకరం లోపు ఉన్నవారు తప్పనిసరిగా చెక్ చేసుకోండి. ఇక ఇప్పుడు ప్రస్తుతానికి ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉన్న ఆన్ గోయింగ్ స్కీమ్ కాబట్టి ఈసీ అభ్యంతరం చెప్పలేదని తెలుస్తుంది. మరి మీ అకౌంట్లో డబ్బులు పడ్డాయా? ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం పూర్తి స్థాయిలో కూడా టెక్నికల్ ఇష్యూ వచ్చిన వారికి నిన్న బల్లేదట, ఈ రోజు కూడా డబ్బులు అనేది జమ అవుతాయంట. తెలంగాణలో ప్రభుత్వం చెప్పినట్టుగా నిన్న ఉదయం నుంచి డబ్బులు పడ్డాయి. ఈ రోజు కూడా దాదాపు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం వరకు ఒక ఎకరం నుంచి మొదలు పెట్టుకుంటే రెండు ఎకరాలు, మూడు ఎకరాల వరకు పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రభుత్వం నుంచి అప్డేట్ అయితే అందిందనమాట. ఇప్పుడు కూడా కంగారు పడిన అవసరం లేదు, అందరి అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం నుంచి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వ్యవసాయ కూలీలో కూడా ప్రభుత్వం చెప్పినట్లుగానే పద్దెనిమిది వేల నూట ఎనభై వ్యవసాయ కూలీలకు ఇరవై రోజులు కరువు పని చేసి, ఇందులో చాలా మంది దివ్యాంగులు ఉన్నారు, ఆసరా పెన్షన్ తీసుకున్నవారు. అంటే కరువు పని కింద ఎవరైతే ఇరవై రోజులు పనిచేసిన భూమి లేదో వారికి మాత్రమే ఆరు వేల రూపాయలు బ్యాంక్ అకౌంట్ లింక్ ఉంటే బ్యాంక్ అకౌంట్ లో పడుతున్నాయి, కొంత పోస్ట్ ఆఫీస్ లో జమ అవుతున్నాయి అనమాట. ఈ కొంత కొంతమందికి మాత్రమే డబ్బులు అనేది జమ అవుతున్నాయి. రోజు విడిచి రోజు అనేది ప్రభుత్వ పథకాలకు సంబంధించి గోయింగ్ పథకం కాబట్టి పైసలు అకౌంట్ లో రైతులకు పడాలి కాబట్టి వ్యవసాయ కూలీలకు ఇందుకు సంబంధించి ప్రభుత్వ పథకాలకే పదివేల కోట్ల రూపాయలు అయితే ఖర్చు చేయాలని ఆర్థిక శాఖ అయితే ప్రతిపాదనలు సిద్ధం చేసింది. ఆల్రెడీ డీబీటీ పద్ధతిలో ఎవరు అర్హులు ఏంటనేది వారి లెక్క తెలిసింది కాబట్టి అందరి అకౌంట్లో కూడా డబ్బులు అనేది జమ అవుతున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో ఇక రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఇక ప్రభుత్వం పరుగులు పెట్టిందనమాట. ఈ పథకానికి సంబంధించి రైతుల ఖాతాల్లో డబ్బులు అని టెక్ టెక్ అంటూ పడ్డాయన్నమాట. ఇప్పటివరకు విడుదల చేసినటువంటి అమౌంట్లో దాదాపు నల్గొండ జిల్లాలో ఒకటి పాయింట్ ఐదు ఐదు లక్షల మంది రైతుల ఖాతాలో ఎనభై ఎనిమిది పాయింట్ నాలుగు ఎనిమిది కోట్ల నిధులు అయితే ఖాతాలు అయితే జమ కావడం జరిగిందండి. తర్వాత రైతు భరోసా అందిన జిల్లాలో నల్గొండ టాప్ ఉండగా తర్వాత స్థానంలో సిద్దిపేట ఉంది. ఇందులో ఒకటి పాయింట్ రెండు సున్నా లక్షలు మంది రైతులకు అరవై మూడు పాయింట్ ఏడు ఆరు కోట్ల నిధులు అయితే జమ అయిందని, తర్వాత సూర్యాపేట తొంభై ఆరు వేల రైతులకు ఉన్నాయన్నమాట అరవై ఒక వేల కోట్ల రూపాయలు. ఇలా రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాల్లో అందరికైతే డబ్బులు అనేది జమ కావడం జరిగిందనమాట. గతంలో చెప్పినట్లుగానే ప్రభుత్వం ఏదైతే గ్రామాల వారీగా కాకుండా ఈసారి ప్రభుత్వం పూర్తి స్థాయిలో పాత విధానాన్ని అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. దీనివల్ల రాష్ట్రంలో ఏదైతే ఎకరాల వారీగా ప్రభుత్వం అయితే డబ్బులు అనేది జమ అవుతున్నాయండి. ఇక ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే పూర్తి స్థాయిలో కూడా ఐదు వందల బోనస్ కూడా ఇచ్చినట్లు చెప్పడం అయితే జరిగింది కదా. చాలా వరకు అయితే రైతులకు గతంలో ఇరవై నాలుగు గంటల వ్యవసాయ విద్యుత్ సరఫరా తలెత్తకుండా ఎరువులు పకడ్బందీ చర్యలు తీసుకుంటున్నట్టు చెప్తున్నారనమాట మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు సాగులో ఉన్న భూములకు మాత్రమే ఇచ్చామని, ఇక మాట ఇచ్చాం ప్రకారం మాట నిలబెట్టుకుంటున్నామని, నిర్ణీత కాల వ్యవధిలోనే చెల్లించడానికి ప్రభుత్వం అనేది పూర్తి స్థాయిలో అందరికి అకౌంట్లో డబ్బులు పడతాయని, రైతు బీమాకు మూడు వేల కోట్లు నిధులు విడుదల చేశామని, ఇక పూర్తి స్థాయిలో గిట్టుబాటు ధరలకు రాని వాటిని కూడా గిట్టుబాటు ఇచ్చి ఇచ్చే బాధ్యత తాము తీసుకున్నాం. ఇక ప్రభుత్వం చెప్పినట్లుగానే ఒక గుంట, రెండు గుంటలు, మూడు గుంటలు ఇలా ఎకరం, రెండు ఎకరాలు వరకు ప్రభుత్వం అనేది జమ చేయనున్నట్లు అప్డేట్ అయితే వచ్చిందండి. మీకు అకౌంట్లో డబ్బులు కనుక పడితే అండమ్మ కింద పడింది అని చెప్పేసి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు రైతులకు కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఒకసారి మీ ఫోన్లో అయితే మెసేజ్ అయితే వస్తాయండి బ్యాంకుల నుంచి, ఇంత అమౌంట్ ఉందని చెప్పేసి, ఇంత మీకు పొలం ఉందని చెప్పేసి. ఎక్కువ ఉన్న భూమి వారి పరిస్థితి ఏంటంటే ప్రభుత్వం చెప్పింది మార్చి ముప్పై ఒకటి వరకు డెడ్ లైన్ పెట్టింది. ప్రతిరోజు అయితే డబ్బులు అనేది జమ అవుతూ వస్తుంటాయండి.